హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మనము క్యారెట్ తోటి burelu తయారు చేసుకుందాము. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి ఇట్లా చేసి పెట్టామంటే తినకుండా ఉండే వాళ్ళు కూడా చక్కగా ఇంట్రెస్ట్గా తింటారండి. ఈ స్వీట్ తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను burelu తయారు చేసి చూపిస్తాను. ఈ burelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఈ బూరెలకి ఏం కావాలో చూద్దాము. ఇప్పుడు నేను ఈ బియ్యాన్ని 5-6 గంటలు నానబెట్టుకొని తీసుకున్నాను. శుభ్రంగా వాటర్ లేకుండా చక్కగా వడవేసుకోవాలి, వడకట్టుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని మనము ఈ బియ్యము అరకిలో తీసుకుంటే ఈ క్యారెట్లు పావు కిలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వడకట్టుకుని ఉన్నాను. ఈ మిక్సీలో వేసుకుని శుభ్రంగా మెత్తగా పొడి కొట్టుకుందాము. చూడండి, నేను బియ్యం తీసుకున్నాను కదా, ఆ బియ్యాన్ని నానబెట్టుకొని శుభ్రంగా మిక్సీ వేశాను. మెత్తగా అయిపోయింది. దీన్ని జల్లెడలో వేసి దీన్ని జల్లించుకోవాలి చక్కగా. మనం వేసుకున్న బియ్యం మొత్తం కూడా చక్కగా ఇట్లాగే పిండి పట్టుకొని జల్లించుకోవాలి. నేను తీసుకున్న బియ్యం మొత్తం కూడా ఇలా పొడి కొట్టుకొని జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న క్యారెట్లను చక్కగా చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసుకుని మెత్తగా జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ల ముక్కలు చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. చూడండి, ఈ క్యారెట్ ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న బియ్యానికి క్యారెట్లకి సరిపోను నేను హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా తీసుకున్నాను బెల్లము. ఈ బెల్లాన్ని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. చూడండి, నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి 400 గ్రాములు బెల్లం తీసుకున్నాను. మనం బియ్యం ఎంత కేజీ పోసుకుంటే దానికి ఒక 100 గ్రాములు తక్కువగా పోసుకోవాలండి. ఇప్పుడు ఈ తీసుకున్న బెల్లాన్ని చక్కగా ఒక మందపాటి గిన్నెలో వేసి చక్కగా మనం పాకం పట్టుకుందాము. 2 స్టవ్ వెలిగించి ఈ బెల్లం పెట్టాను కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. మనము ఒక అరగిద్దెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా నీళ్లు కొంచెం కనపడేలాగా వేసుకోవాలి.
చూడండి, మనం వేసుకున్న బెల్లము చక్కగా కాసేపు 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా పొంగొచ్చిన వరకు కూడా మనము ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ క్యారెట్ తురుము వేసేస్తున్నాను. ఈ క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసేలాగా చక్కగా ఇట్లా కలిపేసుకోవాలి. పాకము ఈ క్యారెట్ తురుము చక్కగా కలిసిపోయి మళ్ళీ కాస్తంత ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. నేను వేసుకున్న తురుము చక్కగా ఉడికిపోయింది, క్యారెట్ తురుము. ఇప్పుడు మనము కాస్త ఇట్లా తీసుకొని ఇలా మనకి కొంచెం ఇలా వచ్చేసరికి ఇట్లా తెలుస్తుంది అనమాట, మనకు అంటుకుపోతుంది, వేళ్ళు అంటుకుపోతాయి. అప్పుడు ఉడికినట్టు లెక్క అనమాట. పాకం వచ్చేసింది. ఇప్పుడు ఈ పాకం దించుకునే ముందు కాస్త నెయ్యి వేసుకుందాము. నేను ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుంటున్నాను. ఈ నేను తీసుకున్న పిండిని చక్కగా ఇందులో వేసేసి చక్కగా కలుపుకుంటూ ఇలా తిప్పాలి. గడ్డలు లేకుండా చక్కగా తిప్పుకుంటూ మనం పిండి పోసుకోవాలన్నమాట. చూడండి, పిండి వేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇది ఇలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం చల్లారిని కొద్ది గట్టి పడుతుంది. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచామంటే చక్కగా గట్టి పడుతుంది. ఇప్పుడు ఈలోగా మనము ఆయిల్ పెట్టుకుందాము. చూడండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. మనకి ఎంత అయితే కావాల్సి ఉంటుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని చక్కగా నెయ్యి అప్లై చేస్తున్నాను. మన చేతికి కూడా కొంచెం నెయ్యి రాసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, మనకి ఒక్కసారి 2-3 ఒత్తేసుకుని ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతుంది. ఇలా పొంగు వచ్చిన తర్వాతనే మనం దాన్ని కదిలించుకోవాలన్నమాట. ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి ఇలా తిప్పేసుకోవాలి.
చూడండి, మనం ఒకటి తీసుకున్న తర్వాత ఇంకొకటి 2-3 కానీ వేసుకోవచ్చు. చూడండి, చక్కగా పొంగుతున్నాయి. ఇలాగే మనం తీసుకున్న పిండి మొత్తం కూడా ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని, మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా కూడా కొంచెం మనం చేతికి అప్లై చేసుకుని, కొంచెం మన పాలిథిన్ కవర్కి అప్లై చేసుకుని చక్కగా ఇలా ఒత్తేసుకొని నూనెలో వేసుకున్నామంటే చక్కగా పొంగుతాయి. tasty tasty burelu వస్తాయండి. చూడండి, carret burelu రెడీ అయిపోయాయి. ఎంతో టేస్ట్ అయిన carret burelu అండి. ట్రై చేయండి మీరు కూడా. చాలా చాలా ఇష్టపడతారు పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.